పిల్లలు, ఈరోజు మనం సత్య ప్రాశస్త్యం ఏంటది అనే పాఠ్యభాగం గురించి తెలుసుకుందాం. సత్యము అంటే ఏంటి? నిజం. ప్రాశస్త్యము అంటే ప్రాధాన్యత, ఆవశ్యకత, ఇంపార్టెన్స్. అలాగా అంటే నిజం అనేది మాట్లాడడం ఎంత అవసరమో, మనం చేసే మంచి పనులు మన వెంట వస్తాయి జీవితాంతం. అందువల్ల ఏ రోజు కూడా అబద్ధం ఆడకూడదు అంటూ ఆ సత్యము, నిజం యొక్క ప్రాధాన్యతను ఒక చక్కని కథ ద్వారా పిల్లల మనసులోనికి ఒక చక్కని విలువలు చొప్పించాలనే ఉద్దేశంతో ఈ పాఠ్యాంశాన్ని ద్వితీయ ఇంటర్మీడియట్ విద్యార్థుల కోసం ఇవ్వడం జరిగింది. అయితే ఈ పాఠ్యాంశ కవి, రచయిత అనకూడదు. ఎప్పుడైనా కూడా మనం పద్యభాగం రచించే వాళ్ళను కవి అనాలి, గద్య భాగం రచించే వాళ్ళని రచయిత అనాలి. అంటే ఇది పద్య భాగం కనుక కవి ఎవరు? నన్నయ్య. నన్నయ్య భట్టు. చిన్నప్పటి నుండి చాలాసార్లు చదువుకున్నారు నన్నయ్య భట్టు కోసం. నన్నయ్య అని కూడా అంటాం. అయితే ఈ పాఠ్యాంశం దేని నుండి గ్రహించడం జరిగింది అంటే ఆంధ్ర మహాభారతం ఆది పర్వం చతుర్థాశ్వాసం. చతుర్థాశ్వాసం అంటే నాలుగవ ఆశ్వాసం. ఆది పర్వం అంటే మహాభారతంలో 18 పర్వాలు ఉన్నాయి. ఆ 18 పర్వాల్లో ఆది సభ 2 పర్వాలు, మూడవ పర్వంలోని భాగాలు, పర్వంలోని భాగాలను ఆశ్వాసాలు అంటారు. ఓకే, ఆ అరణ్య పర్వం, మూడవ పర్వం పేరేంటి? అరణ్య పర్వంలోని 3.5 ఆశ్వాసాలు అంటే సగభాగం. 142వ పద్యం వరకు కూడా నన్నయ్య రచించారు. తరువాత ఆయన పరమ పదించారు. అది అక్కడితో ఆగిపోయింది. మరి ఈ మహాభారతాన్ని అనువదించడానికి కారణము ఏమిటి అంటే ఆయన ఏ ఆస్థానం కవి? రాజరాజ నరేంద్రుడు. చాళుక్య రాజైనటువంటి రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్ర వరాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తున్నాడు. రాజరాజ నరేంద్రుడు చంద్రవంశానికి చెందిన రాజు. మహాభారతం చంద్రవంశీలకు సంబంధించినటువంటి కథ.